ఆపద సమయంలో నిరుపేదలకు సాంత్వన కలిగిస్తుంది ముఖ్యమంత్రి సహాయ నిధి. కనీసం వైద్యం చేయించుకోలేని దీనస్థితిలో ఉన్న పేదలకు ఆర్థిక సాయం చేస్తూ అండగా నిలుస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇదే క్రమంలో కందుకూరు నియోజకవర్గానికి చెందిన 57 మంది లబ్ధిదారులు సహాయ నిధి చెక్కులు అందుకున్నారు. కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. 57 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన 35 లక్షల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం కల్పించడంలో భాగంగా ప్రతి పేదవాడి ఆరోగ్యానికి ఆర్థిక భరోసాగా కూటమి ప్రభుత్వం ఉంటుందన్నారు. కందుకూరు నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా రోడ్ల నిర్మాణం కోసం 11 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని తెలిపారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి అలాగే సంక్షేమం, దానిలో భాగంగా 27వ విడత 27వసారి 57 మందికి 35 లక్షలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈరోజు కార్యాలయంలో ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల అధ్యక్షుడు బుస్సారెడ్డి కృష్ణారెడ్డి, లింగసముద్రం మండల అధ్యక్షులు పూరిమిట్ల గురునాథం, నాయకులు బెజవాడ ప్రసాద్, చదలవాడ కొండయ్య, లబ్ధిదారులు పాల్గొన్నారు.